Hi friends, welcome to Creative Minds channels. ఈరోజు sarvapindi ఎలా పెట్టుకుందామో చూద్దాం. మా ఫ్రెండ్స్ చాలామంది అడుగుతుండే ఆఫీస్లో, sarvapindi తీసుకురా, sarvapindi తీసుకురా. ఈరోజు ఎలా పెట్టుకుందామో చూద్దాం. ఒక మూకుడు తీసుకొని అందులో ఆయిల్ పోసుకొని మూకుడుకు మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి వీడియోలో చూపించినట్టు. అట్లా స్ప్రెడ్ చేసుకున్నాక కలిపి పెట్టుకున్న పిండిని తీసుకొని అలా మూకుడుకు మొత్తం స్ప్రెడ్ చేయాలి వీడియోలో చూపించినట్టు. పిండి ఎట్లా కలుపుకోవాలి అని డౌట్ వచ్చింది కదా, నేను పిండి కలిపేటప్పుడు మర్చిపోయినా తీసుడు వీడియో. సో పిండి ఎట్లా కలుపుకున్నా నేను మళ్ళీ చెప్తా. ఇప్పుడు మాత్రం ఇది చూడండి, మూకుడుకు మొత్తం అట్లా స్ప్రెడ్ చేసుకోవాలి. కొంచెం మందంగానే స్ప్రెడ్ చేసుకోండి, లేదంటే గిన్నె కతుక్కపోతుంది, అస్సలే రాదు కాలినాక. అట్లా స్ప్రెడ్ చేసుకున్నాక హోల్స్ పెట్టుకోవాలి. హోల్స్ ఎందుకు పెడతాందిరా నాయన అనుకుంటా, హోల్స్ పెట్టకపోతే కాలిందా కాలేదా ఎట్లా తెలవాలి మరి మనకి, అందుకని హోల్స్ పెట్టుకోవాలన్నట్టు. అట్లా పెట్టినాక స్టవ్ ఆన్ చేసేసి దాని మీద మూకుడుని పెట్టేసుకొని మంచిగా సుట్రంగా కాల్చుకోవాలి. సుట్రంగా ఎట్లా కాలవాలిరా అంటే పట్కర పట్టుకొని దాన్ని మూకుడిని అటు ఇటు తిప్పుకుంటా కాల్చుకోవాలి. అది ఊషిల్లా ఎట్లా కాలుతుంది గట్లా కాల్చుకోవాలన్నమాట. దాన్ని మంచిగా మూకుడిని మొత్తం అట్లా ఇట్లా తిప్పుకుంటా కాల్చుకోవాలి. పిండి ఎట్లా కలపాలి చెప్తా పట్టు. బియ్యపిండి తీసుకొని అందులో కొంచెం ఉప్పు వేసి జీలకర్ర పచ్చిమిర్చి రెండు కలిపి దంచుకోవాలి. అలా ఎల్లుల్లి కూడా వేయాలి, కొంచెం వేసి కలుపుకోవాలి, దంచాలి. దంచి ఆ ముద్దని పిండిలో వేసేయాలి. ఇంకా కొంచెం కొత్తిమీర, నువ్వులు, పాలకూర వేసి ఆనియన్స్ వేసి కలుపుకోవాలి. అట్లా ముద్దలా కలుపుకొని పెట్టుకోవాలి. అది దీనికి మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి మూకుడికి వీడియోలో చూపించిన. ఇప్పుడు చూసి ఇలా హోల్స్ దగ్గర కనబడుతుంది, అట్లా రంధ్రాలలో కనిపించినాక రెడ్ రెడ్ కనిపించింది, అట్లా కనిపిస్తే కాలినట్టు అన్నమాట. ఇప్పుడు చూడు మా అమ్మ తిప్పుకుంటా తిప్పుకుంటా కాలుస్తుంది అనమాట. అట్లా కాలుస్తుంది కాబట్టి మంచిగా రౌండ్గా మొత్తం కాలుతుంది. కాలినాక ఇప్పుడు తీస్తుంది, వెనక సైడ్ మొత్తం మంచిగా కాలింది అన్నమాట. అంతే ఫ్రెండ్స్, పెద్ద పని ఏం కాదు, ఈజీగా పెట్టుకోవచ్చు. ఇది తెలంగాణలో చాలా ఫేమస్. అట్లా రెడ్గా వచ్చినాక తీసేసి తినేయడమే అంతే, మంచిగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎట్లున్నదో కామెంట్ పెట్టండి. Thank you friends. ఇంతే, ఇంతకంటే ఏం లేదు. మళ్ళీ కొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తా. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే జర సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, కామెంట్.